అలవిగానటువంటి హామీలు 420 హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఈరోజు ప్రజలను వంచినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ. నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ మోసగించినంతగా బహుశా స్వతంత్రం వచ్చినాక ఏ పార్టీ కూడా అటువంటి మోసానికి పాల్పడలేదు. ఉద్యోగం వస్తుంది అన్నంత భ్రమలు కల్పించినారు. విపరీతమైనటువంటి ద్వేషాన్ని, వ్యతిరేకతను పెంచినారు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా. అమ్మాయిలకు స్కూటీలు ఇస్తామని, నిరుద్యోగ యువతకు వృత్తి ఇస్తామని, నిరుద్యోగులు పోయి బ్యాంక్ అప్లై చేసుకుంటే గ్యారంటీ లేకుండా 5 లక్షల రూపాయలు ఇస్తామని ఒకటి కాదు వందాలు చెప్పినారు. 46 జీవో పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించింది ప్రభుత్వం ఏర్పడిన వారంలో క్యాన్సిల్ చేసేసామని చెప్పినారు. 4.5 నెలలు అయిపోయింది, 5 నెలలు అయిపోయింది, ఎందుకు క్యాన్సిల్ చేయలేదో చెప్తలేరు. మెగా డిఎస్సి అన్నారు, గతి లేదు. రైతులకు రైతు బంధు అన్నారు, గతి లేదు. ఇప్పుడు తీసుకుంటే కేసీఆర్ 10,000 ఇస్తాడు, ఎలక్షన్ దాకా ఆగండి 15,000 తీసుకుంటారని నోట్ల నెల్లూరు ఇచ్చిండ్రు. 500 బోనస్తో అమ్ముకుందరు ఓట్లు, అప్పుడే అమ్మకండి అని చెప్పారు. వానకాలం ఓట్లకు దిక్కులేదు, ఇలా యాసంగి ఓట్లు కొనే నాతుడు లేడు, కనీస మద్దతు ధర కొనేటోడు లేడు. ప్రభుత్వం నామమాత్రంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి తూతు మంత్రంగా చెప్తుంది, కానీ 500 బోనస్ లేదు. ఎక్కడికక్కడ రైతులు పడిగాపులు కాస్తున్నారు వాళ్ళ ధాన్యాన్ని అమ్ముకోనికి. మిల్లర్ల దయా దాక్షిణ్యాలకు వదిలేసింది రాష్ట్ర ప్రభుత్వం, ట్రేడర్ల దయా దాక్షిణ్యాలకు వదిలేసింది రైతాంగాన్ని. పెన్షన్లు అత్తకు 4,000, కోడలికి 2,500, తెల్లారంగానే వస్తే ఓట్లు అయిపోగానే అని చెప్పి భ్రమలు కల్పించింది. ఎన్ని రకాల మోసం అసలు ప్రజాస్వామ్యంలో ఇన్ని రకాలుగా అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావచ్చని రికార్డు సృష్టించింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి సర్కార్. ఇలా అబాస్ పాలవుతా ఉంది. ఇతర పక్షాలు, ఇతర పార్టీలు, ఇతర నాయకులు కాక కాంగ్రెస్ కోసం పనిచేసినటువంటి గ్రామాలలో నాయకులు, కార్యకర్తలే చెప్పులు తీసుకొని కొట్టుకొని మాకు బుద్ధి వచ్చింది మేము కాంగ్రెస్ పనిచేసినందుకు అని చెప్పి వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. మేము చెప్పే మాట కాదు, రాష్ట్రంలో ఉండేటువంటి మొత్తం పరిస్థితి. మరి ఈ పరిస్థితులలో కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ పార్లమెంటుకు పోయి ఇప్పుడు కొత్తగా ఈ జిల్లాకు కానీ పార్లమెంటు నియోజకవర్గానికి కానీ వాళ్ళు ఒరగబెట్టేటువంటి వాళ్ళ ప్రణాళిక ఏముంది? దేశం యొక్క ఆర్థిక మందగమనాన్ని క్షీణింపజేసినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి దమ్ము కాంగ్రెస్ పార్టీకి ఉందా? కాంగ్రెస్ పార్టీ పాలమూరు రంగారెడ్డిని ఎందుకు చేపట్టారని మోడీ సర్కార్ను పార్లమెంట్లో నిలదీసిందా ఒక్కసారైనా? ఏం చేస్తుంది రేపు కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీ నుంచి రేపు అభ్యర్థిగా ఉండేటువంటి వ్యక్తి పొరపాటు గెలిచి ఏం చేయాలి ఆయన? మళ్ళీ యథాలాపంగా గతంలో లాగానే ఏపీ భవన్లో ఇడ్లీ దోశ తిని రావాలి, హైదరాబాద్కు వస్తానంటే ముఖ్యమంత్రి కార్యాలయం చుట్టూ తిరగాలి, నాగర్ కర్నూలు పార్లమెంట్లో కనిపించిన వాళ్ళకి నమస్తే పెట్టుకుంటే పోవాలి, ఇంతే కదా. ప్రజల జీవితాల్లో వచ్చే మార్పు ఏంది? అందుకే నాగర్ కర్నూలు పార్లమెంటరీ నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి అత్యంత విద్యావంతుడు, చిత్తశుద్ధి కలిగిన వాడు, విజ్ఞానవంతుడు, విద్యాధికుడు, నిజాయితీగా నిబద్ధతతో ప్రజల కోసం 26 ఏండ్లు ఆల్ ఇండియా సర్వీస్ ఉద్యోగం చేసినటువంటి వ్యక్తిని ఇలా భరాసా నుంచి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని మేము పెట్టినాం. ఆయన పార్లమెంట్లోకి పోతే రేపు రొటీన్గా ఉండేటువంటి పార్లమెంట్ మెంబర్ కాదు ఆయన. ఆయన చిన్నపిల్లల్ని గ్రామీణ ప్రాంతాల నుంచి చెప్పులు లేకుండా, కడుపులో అన్నం లేకుండా వచ్చినటువంటి పేద పిల్లల్ని ఉన్నత విద్యావంతులు చేసి వాళ్ళ ప్రపంచంలోని నాలుగు దేశాలకు పంపించినటువంటి ఘనత ఆయనది, ఆయన విజ్ఞానంతో. కాబట్టి రేపు పార్లమెంటుకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోవడం ద్వారా జరిగే మేలు ఏంటంటే, ఈ పార్లమెంటు పరిధిలో ఉండేటువంటి జనంతో పాటు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అట్టడుగున ఉండేటువంటి వర్గాల వారికి ఏ రకంగా మేలు చేయవచ్చునో 100 రకాల ప్రణాళికలను రచించి కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టి కేంద్ర మంత్రుల్ని అధికారులు ఒప్పించి నాగర్ కర్నూలుకు మేలు చేసే సమర్థత, యోగ్యత, దక్షత ఉన్న పార్లమెంట్ సభ్యుడు అవుతాడు. కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని గెలిపించడం ద్వారానే నాగర్ కర్నూలు పార్లమెంటుకు భవిష్యత్తు ఉంటుంది. ప్రజలు ఇది విశ్వసిస్తారు, నమ్ముతారని మేము అనుకుంటున్నాం. ఇప్పటికే లక్షల మంది యువకులు, లక్షల మంది పేదలు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. ఈ పొద్దున వస్తూ ఉంటే, ఆయన ఆమనగల్కి వెళ్ళి వస్తూ ఉంటే 25,000 మంది ఒక్కొక్కరు ఒక రూపాయి కాంట్రిబ్యూట్ చేసి సౌహార్దత ప్రకటించడం, మీ గెలుపులో మేము భాగస్వాములం అని చెప్పడం, గొప్పగా లేకపోయినా మాకున్న ఒక్క రూపాయనే మా హృదయం అని చెప్పి ఆయన చేతిలో పెట్టి 25,000 ఇచ్చి పంపించినారు. కాబట్టి ఇది ప్రజల స్పందన. యాదృచ్ఛికంగా సాంప్రదాయపరంగా జరిగేటువంటి ఎన్నికలు కాకుండా ఈ ఎన్నికలు ఖచ్చితంగా వెనుకబడినటువంటి నాగర్ కర్నూలు ఎస్సీ నియోజకవర్గ పార్లమెంటుకు ఒక దిక్సూచి అవుతాయి. తప్పకుండా ప్రవీణ్ కుమార్ గారి గెలుపు భవిష్యత్తులో ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంతంలో ఉండేటువంటి పేదల అభ్యున్నతికి గొప్పగా తోడ్పడుతుందని చెప్పి మేము బలంగా నమ్ముతున్నాం, ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. జై తెలంగాణ.